తెలుగు ప్రజలందరికీ PALNADU PRAJANADI channel ద్వారా శుభాకాంక్షలు, వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు వినాయక చవితి సందర్భంగా పూజ ఎందుకు చేసుకోవాలి, పూజా విధి విధానాలు, ప్రాముఖ్యతల గురించి మనతోటి గ్రామ పురోహితులు స్వామివారి విశేషాల గురించి సాయి శర్మ గారు వివరంగా తెలియజేస్తారు. సాయి శర్మ గారు నమస్కారం స్వామి. ఒక్కసారి మాకు ఈ పల్నాడు ప్రజలందరికీ కూడా ఈరోజు విశిష్ట విశేషాల గురించి తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. భవసంచిత పాపోఘ విధ్వంసన విచక్షణం విఘ్నాంధకార భాస్వంతం విఘ్నరాజమహం భజే. ముందుగా పల్నాటి ప్రజలకి అలానే మన ప్రజానాడి ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు భాద్రపద శుద్ధ చవితి అనగా వినాయక యొక్క జన్మదినము. ఈ సందర్భంగా మన దేశమంతటా మన ప్రజలందరూ కూడా వినాయకుడిని చాలా వైభవోపేతంగా మనం అర్చించుకుంటాము. ఆయనకి మన కోరికలన్నీ కూడా తెలుపుకుంటాము. అందువల్ల మన వరాలని సిద్ధింపజేసే వినాయకుడు కాబట్టి ఈ యొక్క గణపతికి మనం వరసిద్ధి మహాగణపతి అనేటువంటి పేరుతో ఈ నవరాత్రుల్లో మనం కొలుచుకుంటూ ఉంటాము. ముందుగా ఈ వినాయకుడిని మనం ఎందుకు పూజించాలి అంటే అతని భార్యలు వచ్చేసరికి సిద్ధి బుద్ధి. ఆ సిద్ధి అనగా మనం ఏదైనా సరే కార్యాన్ని తలపెట్టి గమ్యస్థానాన్ని చేరుకునేంత వరకు కూడా ఎటువంటి సమయంలో కూడా ఎటువంటి విఘ్నం రాకుండా ఉండడం కోసమే ఈ యొక్క వినాయకుడిని మనం అర్చించుకుంటాము. అలానే అటువంటి పనులు చేసేటప్పుడు కూడా బుద్ధి కుశతల అనేది చాలా అవసరం కాబట్టి ఆ బుద్ధిని మనకి సద్బుద్ధితో సన్మార్గంలో మనం ఉంటూ 10 మందికి మంచి చేసుకుంటూ వెళ్ళేటువంటి విధానమే ఈ యొక్క గణపతి యొక్క సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి మహాగణపతిగా కోరుకుంటాము. అలానే స్వామివారి షోడశ కళలతో ఉంటారు. అటువంటి మంగళకారుడైనటువంటి ఈ యొక్క గణపతిని ముందుగా 16 నామాలతో, అందులో సుముఖాయ నమః. ఈ సుముఖము అనగా మంచి ముఖం కలిగిన వాడు. అలానే సంస్కృతార్థం వచ్చేసరికి ముఖము అంటే నోరు. మంచి మాటలతో మనకి ఎప్పుడు కూడా వెన్నంటే ఉండి మనల్ని కార్యసిద్ధి చేసేటువంటి గణపతి కాబట్టి ఈయనని విశేషంగా మనం ఈ యొక్క వినాయక చవితి పురస్సరంగా మనం అర్చించుకుంటాము. కావున ఈ యొక్క ఏకవింశతి పత్రాలతో పత్రి పూజ చేసుకొని ఈ వినాయకుడికి ఈ నవరాత్రుల్లో ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేసుకుంటారో వారికి ఆ కార్యసిద్ధి వరసిద్ధి మహాగణపతి సంపూర్ణ కరుణా కటాక్షాలు ఉంటాయని చెప్పి మనం శాస్త్రం చెప్పబడుతూ ఉన్నది. అందువల్ల అందరూ కూడా ఈ యొక్క మంచి సందర్భాన్ని, మంచి పర్వదినాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటూ ఆ యొక్క గణపతి అనుగ్రహంతో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి కార్యాల్లో దిగ్విజయం కలిగి పాడి పంటలు, పిల్లా పాపలతో ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని ఈ యొక్క వెల్దుర్తి గ్రామం నుంచి ఈ యొక్క వెల్దుర్తి గ్రామ పురోహితులుగా అందరికీ కూడా ఆశీర్వచనాలు తెలుపుతున్నాను. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మంగళం మహతు. ఓం శాంతి శాంతి శాంతి.
స్వామి, మీ యొక్క విలువైన సమాచారాన్ని మా PALNADU PRAJANADI తరపున తెలుగు ప్రేక్షకులు అందించినందుకు మీకు ఎంతో ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.